Welcome to B6 news. విద్యార్థులకు నాణ్యత ప్రమాణాలతో కూడిన పౌష్టికాహారాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యం. విద్యార్థులకు నాణ్యత ప్రమాణాలతో కూడిన పౌష్టికాహారాన్ని అందించడమే కాకుండా తల్లిదండ్రులకు ఈ సొసైటీలపై నమ్మకాన్ని మరింత పెంపొందించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని జిల్లా కలెక్టర్ గౌతమ్ పొట్రు అన్నారు. శనివారం ఘట్కేసర్ మండలంలోని ఏదులాబాద్ గ్రామంలో గల Telangana social welfare residential fine arts స్కూల్లో ప్రభుత్వం 40% డైట్ ఛార్జీలు పెంచిన సందర్భంగా శనివారం రెసిడెన్షియల్ స్కూల్లో సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గౌతమ్ పొట్రు విచ్చేయగా ఆయనను విద్యార్థులు మార్చ్ ఫాస్ట్తో గౌరవ వందనం చేసి ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన గావించిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వంపై నమ్మకంతో తమ పిల్లలను దశాబ్దాలుగా ఇక్కడ ఉంచి వారికి విద్యా భద్రత కల్పిస్తారని భావించే తల్లిదండ్రులు ఇప్పటి నుండి హైజీన్, పౌష్టికాహారం, యూనిఫామ్, షూస్, సాక్సులు, కాస్మెటిక్ ఛార్జీలు కూడా అందించడం జరుగుతుందని తల్లిదండ్రులు గ్రహించాలన్నారు.
నిత్య నూతనే ఆ ఆ మలయజ హాస్య హాస్య వినిమయముగ లలిత సాధ్వితే సరసిజ వీక్షణాక్ష విభజిత కావ్య కథన నాయకే ప్రభవ ప్రభ కలిత విభవ శుభ జనిత విభుత సంయుక్త భూమిక మలుపు కనబడని మునుపు ఎదురవని జగతి చేరింది తెలియక ఆ ఆ ఆ ఆ నిజమనుకునే క్రీనీడలే అడుగడుగున ఉంటాయని తెలుపదు కదా ఓ పాఠమై చదువే. నిలకడ అనే ఆ మాటకే నిలబడమనే అర్థం అని అతి సులువుగా అనిపించదే బ్రతుకే. భ్రమణమే కాన భ్రమణమే చేసి భ్రమణమవుతాంది.
కాలమే. అడుగు తడబడక నేర్చుకొను నడక దూసుకొస్తోంది కాలమే. వెలుగు జినుకుల్లో వెలిగిపోలేక వెలిగి వస్తోంది చీకటే. కలుసుకున్నంత కలిసిపోకంటూ మన చూపేను బాసటే. జారే జారే నెర్రాలపై ప్రయాణమే నీ జీవితం. పరాక్రమై తెర దాటితే జయం సదా. ఆ ఆ ఆ Devaraja Devaraja. Thank you for giving this golden opportunity.
మనం మంచిగా చూసుకుంటాము, జాగ్రత్తగా ఉంచుతాము, ఆరోగ్యంగా పెంచుతాము అని. ఓకే, ఆరోగ్యంగా పెంచడంలో మనకి రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఒకటి మనము గుడ్ అకామిడేషన్ ఇవ్వటం కానీ ఒప్పుకుంటాను. కొన్ని చోట్ల ఇట్లా రెంటల్ అకామిడేషన్ నడుస్తున్నాయి. ఇక్కడ రెంటల్ అకామిడేషన్ అయినా కూడా పర్వాలేదు, బాగానే ఉంది. కొన్ని చోట్ల మనకి పర్మనెంట్ బిల్డింగ్స్ ఉన్న చోట అద్భుతంగా రన్ అవుతున్నాయి. ఇంకా ఫర్దర్ కూడా వచ్చే అవకాశం ఉంది. అది శానిటేషను, క్లీన్లీనెస్, హైజీన్, దాంతోపాటు మనం ఇచ్చే ప్రొవిజన్స్, కాస్మెటిక్ ఛార్జెస్ అంటాము. దాంతోపాటు మనం ఎవ్రీ ఇయర్ ఇచ్చే ట్రాక్ సూట్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, షూస్, సాక్స్, అంటే మనము ఎవ్రీథింగ్. మనము ఈ పిల్లలు ఇంట్లో ఉంటే మన తల్లిదండ్రులకు ఏమైతే మొత్తం ఖర్చు అవుతుందో ఆ ఖర్చు మొత్తం కూడా ప్రభుత్వమే పిల్లల మీద ఖర్చు పెట్టే ఉద్దేశమే ఈ ఎంటైర్ రెసిడెన్షియల్ సొసైటీ యొక్క ఉద్దేశం. ఓన్లీ చదువు చెప్పడం ఒకటే కాదు, దాంతోపాటు ఇంకా మంచి aspect, most important aspect, diet. మనము పౌష్టికాహారం ఇవ్వటం మన సొసైటీకి ప్రధాన బాధ్యత. చదువు చెప్పడం కంటే కూడా పౌష్టికాహారం ఇవ్వకుండా చదువు చెప్పినా కూడా చదువు ఎక్కదు. ఓకే, పౌష్టికాహారం ఇవ్వడం మన ప్రధాన బాధ్యత. దానికోసమే గవర్నమెంట్ యూనిఫామిటీ ఉండడానికి, త్రూఅవుట్ స్టేట్ మొత్తం ఒకటే రకంగా ఉండడానికి ఒక స్పెసిఫిక్ డైట్ ఛార్జెస్ ఫాలో అవుతారు. అది మనకి గత ఆల్మోస్ట్ ఒక దశాబ్ద కాలంగా 10 ఏళ్ల నుంచి దాదాపుగా డైట్ ఛార్జెస్ ఎన్హాన్స్ కాలేదు. సో ఎప్పుడో 10 ఏళ్ల క్రితం రేట్లతోనే ఇన్నేళ్లు కూడా బయట మనకి తెలుసు, పేరెంట్స్కి తెలుసు, మీకు తెలుసు, బయట మనం కూరగాయలు కొన్నా, పప్పు కొన్నా, ఉప్పు కొన్నా చాలా రేట్లు పెరిగినాయి. ఓకే, దాన్ని మనము ఇక్కడ డైట్ ఛార్జెస్ కాదు ఆల్మోస్ట్ దశాబ్ద కాలంగా రివైజ్ కాలేదు. దానివల్ల నాకు తెలుసు, నేను కూడా 3.5 ఏళ్ళు ఆల్మోస్ట్ 100 కాలేజీలు నడిపి ఉన్నాను, 100 స్కూళ్ళు. ఓకే, సో నాకు కూడా తెలుసు మనందరికీ ఇబ్బంది అవుతుంది ప్రభుత్వానికి, అయినా కూడా మనం కష్టపడి ఆ స్టాండర్డ్ మీట్ అయ్యేట్టు చూసుకుంటున్నాం. కానీ ప్రస్తుతం రైట్ now ఈ రోజు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ డైట్ ఛార్జెస్ ని పెంచాలన్న ఉద్దేశంతో ఆల్మోస్ట్ 40%, మనం జనరల్గా ఎనీ టైం డైట్ ఛార్జెస్ ఏదైనా రివైజ్ చేసినప్పుడు 10%, 15% పెంచుతాం. బట్ అలా కాకుండా ఈ 10 ఏళ్లకు సరిపడా ఒకటేసారి పెంచాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం 40% డైట్ ఛార్జెస్ ఒకటే రోజు పెంచుతుంది. దీన్ని ఇట్లా పెంచిన సంగతి పిల్లలకి ఎలాగో తెలుస్తుంది, బట్ పేరెంట్స్ కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఇవాళ ప్రత్యేకించి మనము ఒక స్పెషల్ లంచ్ కోసం అందరినీ పేరెంట్స్ ని కూడా, ప్రతి ఒక్క చిల్డ్రన్ కి సంబంధించిన పేరెంట్స్ ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దానికోసమే పేరెంట్స్ ని పిలిచాము. మీకు చెప్పాలనే ఉద్దేశం ఏంటి అంటే ప్రభుత్వం తరపున, నేను ప్రభుత్వం తరపున మీకు చెప్పాలనే ఉద్దేశం, ఇన్ని రోజులు మీకు తెలుసు మీ పిల్లలు ఏం తింటున్నారో మీకు తెలుసు, మీరు వారం వారం వచ్చి చూసినప్పుడు కానీ పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు కానీ చెప్తారు. దానికంటే గొప్పగా, దానికంటే ఇంకా ఎక్కువగా అద్భుతంగా డైట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ కొత్త మెన్యూను కూడా లాంచ్ చేస్తున్నాము. ఇన్ని రోజులు సాగిన మెన్యూ కంటే కూడా మన న్యూట్రిషన్ కి సంబంధించిన శాస్త్రవేత్తల్ని కన్సల్ట్ చేసి మన సొసైటీ నుంచి ఒక కొత్త మెన్యూని లాంచ్ చేస్తున్నాము. ఆ మెన్యూని తప్పనిసరిగా తూచా తప్పకుండా ఫ్యాకల్టీ అంతా ఫాలో అవుతామన్న కాన్ఫిడెన్స్ మీకు ఇవ్వడానికి ఇవాళ ఆల్మోస్ట్ ప్రామిస్ చేస్తున్నట్టే పేరెంట్స్ ముందు, ఇప్పటి నుంచి ఈ మెన్యూని తప్పనిసరిగా ఫాలో అవుతాము ఎన్హాన్స్డ్ డైట్ ఛార్జెస్ ద్వారా. సో ఆల్మోస్ట్ మనకి ప్రామిస్ చేస్తున్నారు ఫ్యాకల్టీ. సో